హయత్ నగర్ డివిజన్ పరిధిలోని పరమేశ్వర కాలనీ రెసిడెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీ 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 పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ మహోత్సవాలు 3 రోజుల పాటు వైభవంగా కొనసాగనున్నాయి. శుక్రవారం నాడు హోమాలు, విగ్రహ ప్రతిష్ఠ, ప్రత్యేక పూజలు మంత్రోచ్చరణలతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఏడుగురు కుటుంబ దంపతులు ప్రత్యేక హోమంలో పాల్గొని దేవి ఆశీర్వాదాలు పొందారు. మంగళ వాయిద్యాలు, హారతులు, పూలదండలతో భక్తులు భగవంతుణ్ణి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా కాలనీ అంతటా పండుగ వాతావరణం నెలకొంది. రంగురంగుల లైటింగ్, పూలతో అలంకరించిన దేవస్థానం, వాయిద్య ఘోషాలు, తాండవ నృత్యాలు భక్తులను ఆకట్టుకున్నాయి. చిన్నారులు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని మహోత్సవాలకు శోభ చేకూర్చారు. కాలనీ వాసులు, మహిళలు పెద్ద సంఖ్యలో దేవాలయ ప్రాంగణానికి తరలివచ్చి పూజల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఎల్బీనగర్ శాసనసభ్యులు దేవిరెడ్డి సుధీర్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ సామా తిరుమలరెడ్డి హాజరై పోచమ్మ తల్లి ఆశీస్సులు పొందారు. వారు మాట్లాడుతూ ప్రజల ఐక్యతతో ఇలాంటి భక్తి కార్యక్రమాలు నిర్వహించడం కాలనీ అభివృద్ధికి దోహదపడుతుందని తెలిపారు. అనంతరం కాలనీ అధ్యక్షుడు సుంకరి వెంకన్న గౌడ్ మాట్లాడుతూ శనివారం నాడు ఒగ్గు పుట్టమన్ను తేవడం, ప్రత్యేక పూజలు నిర్వహించనున్నామని, ఆదివారం నాడు ఉదయం సూర్యబోనంతో పాటు సాయంత్రం వరకు బోనాల కార్యక్రమాలు ఘనంగా జరుగుతాయని వివరించారు. అనంతరం అన్నదాన ప్రసాద కార్యక్రమం భక్తి వాతావరణంలో నిర్వహించారు.
ఈరోజు పరమేశ్వర కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు జరుపుకుంటున్న దేవాలయం శంకుస్థాపనకి వచ్చినాము మేము. చాలా మంచిగా అనిపించింది. మన వెంకన్న గారు, పరమేష్ గారు అందరు కలిసి చాలా బాగా కార్యక్రమాన్ని బాగా జరిపించినారు. సంతోషంగా ఉన్నది.
అసోసియేషన్ తరపున కాలనీ అధ్యక్షునిగా Sunkar Venkanna Goud,
First colony.
Parameshwara colony welfare association అధ్యక్షునిగా సుంకర్ వెంకన్న గౌడ్ మాట్లాడుతున్నాను. అదేవిధంగా మా కాలనీ కమిటీ వ్యవస్థాపక అధ్యక్షులు ముద్దం పరమేష్ గౌడ్, జనరల్ సెక్రటరీ అక్కి రమేష్ గౌడ్, కోశాధికారి రాపోల్ జ్ఞానేశ్వర్, జాయింట్ సెక్రటరీ శ్రీధర్, ఉపాధ్యక్షులు కాటపల్లి ముత్తయ్య గౌడ్, అన్న నా చంద్రారెడ్డి సార్ గారు గౌరవ సలహాదారుడు. అయితే మా కాలనీలో చాలా ప్రాబ్లం ఉండే. వర్షం వస్తే బైక్ వెళ్ళేది లేకుండే. గత నేను 3 సంవత్సరాలు అవుతుంది ఇల్లు నిర్మించుకొని.
3 సంవత్సరాలలో మాకు తెలిసిన పొలిటికలే కానీ, మా తెలివితోటి లీడర్ సహాయం కానీ, కాలనీ సపోర్టు, కాలనీ కమిటీ సభ్యుల సపోర్ట్ తోటి 1,01,00,000 డ్రైనేజ్ చేయించుకోవడం జరిగింది. నూతనంగా 51 లక్ష సీసీ రోడ్డు, అదేవిధంగా ట్రాన్స్ఫారం, హైమాక్స్ లైటు, ఈ రోడ్డు ఒక దాదాపు 2 కోట్ల వరకు ఈ 2 ఇయర్స్లోనే వేయించుకున్నాము. అదేవిధంగా గుడి మొన్న 3 నెలల క్రితం ఏదో చిన్నగా అయింది, దాని ఇంత పెద్దగా అవుతుందని కూడా మేము ఊహించలేదు. ఒక 7-8 లక్షలతోటి భారీ ఎత్తున దీని పండుగ జరుపుకుంటున్నాం కాబట్టి కాలనీ వాసులకు, మా కమిటీ సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరి సపోర్టుతోటి ముందుకెళ్ళాం. రేపు కూడా ఒగ్గు పూజారులతోటి రేపు సాయంత్రం ఎల్లుండి బోనాలు ఘనంగా నిర్వహించుకుంటాం. అదేవిధంగా ఎల్లప్పుడూ కాలనీ కలిసిమెలిసి ఎంతో ఇంకా కొన్ని ఒక 30-35 లక్షలు అయితే మా కాలనీ సస్యశ్యామలంగా అయిపోతుంది. అదేవిధంగా 1,70,00,000 హైవే రోడ్డుకు ఈ నెల రోజులలో అయిపోతుంది. మా కాలనీకి కూడా పెద్ద ఇబ్బంది ఉండదు. Thank you sir. Ganapati హోమం, విగ్రహ ప్రతిష్ట, అన్నదాన కార్యక్రమం ఇవన్నీ ఉన్నాయి.
3 రోజులు.
10, 11, 12 4 రోజులు.
పరమేశ్వర కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ పరమేశ్వర కాలనీ వారి ఆధ్వర్యంలో నిన్నటి నుంచి నిన్న, ఈరోజు, రేపు, ఎల్లుండి 4 రోజుల కార్యక్రమాలు శ్రీ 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 పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట మరియు ఆ తల్లి యొక్క కళ్యాణోత్సవం రేపు ఎల్లుండి ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి దాతలుగా వ్యవహరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కాలనీకి ఇంకా అభివృద్ధి పదములో ముందుకు వెళ్ళడానికి దాతలందరూ కూడా ముందుకు వచ్చి తమకు తోచిన సహాయాన్ని అందించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
పరమేశ్వర కాలనీ తరపున అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా వీళ్ళందరి సహకారంతోనే ఈ గుడి కట్టడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క పక్క కాలనీ వారు కూడా అందరి సహాయ సహకారాలు ఉన్నాయి. ఈ గుడి దాత అయినటువంటి ల్యాండ్ దాత అయినటువంటి యాస్కి శ్రీకాంత్ గౌడ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఎందుకంటే వారు మాకు ఎప్పుడు అడిగినా కానీ మాకు ఎల్లవెల్ల సహకారం ఉంటుంది. ఇంకా ఉండాలని కూడా కోరుకుంటున్నాం వారికి. వారికి అమ్మవారు పోచమ్మ, శ్రీ శ్రీ పోచమ్మ తల్లి అమ్మవారు వారి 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 కుటుంబ సభ్యులకు ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవెల్ల ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ 2 రోజులు మన పోచమ్మ విగ్రహం ప్రతిష్టాపన జరిగింది. ఇంకా 9, 10 జరిగినది. ఇంకా 2 రోజులు ఈరోజు రేపు కళ్యాణం ఉంటుంది. భక్తులందరూ కూడా చాలా అంగరంగ వైభవం రావడం జరిగింది. పూజలు కూడా అంగరంగ వైభవం జరిగినాయి. ఈరోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉన్నది కాబట్టి భక్తులు కూడా భారీ సంఖ్యలో రావడం జరుగుతుంది. కావున పరమేశ్వర కాలనీ తరపున అందరి తరపున, అసోసియేషన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
టీచర్ ఆయన టీచర్, ఆయన టీచర్, ఆయన టీచర్.
ఈరోజు ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి విచ్చేసిన అతిథులందరికీ పరమేశ్వర కాలనీ అసోసియేషన్ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఇంత గొప్పగా జరగడానికి సహకరించిన ప్రతి ఒక్క దాతకు, అలాగే కాలనీవాసులందరికీ అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.